Praise the lord. అందరికీ దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ముందుగా మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈ సమయంలో దేవాతి దేవుడు మరి చక్కటి మాటలు సిద్ధపరిచి ఉంటుండగా ఒక్కసారి మనం లేఖనాన్ని చూద్దాము. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. హల్లెలూయా. దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని ఇక్కడ వ్రాయబడి ఉంది. నిజమే కదా. దేవుడు ఎవరు అంటే ప్రేమ స్వరూపి. కాబట్టే ఈరోజు నీ కొరకు నా కొరకు దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన దేవుని కుమారుడై ఉండి ఈ లోకానికి మన మధ్యలోకి రావడము అది ఎంతో గొప్ప ధన్యత అయి ఉంది. మనుషులు మరి మట్టితో చేయబడినటువంటి మనుషుల మధ్యలోకి మరి గొప్ప మహిమ స్వరూపైన దేవుడు మన మధ్యలోనికి రావడము అది ఎంత గొప్ప ధన్యత. ఈరోజు దీనుడిగా రిక్తుడిగా దేవుడు మన మధ్యలోకి వచ్చి ఉన్నారు ప్రియులారా. అంతేకాదు, మానవుడిగా దేవుడు ఈ లోకంలో జన్మించున్నారు. ఎందుకొరకంటే నిన్ను నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. మనల్ని పరలోక రాజ్యంలో తన వారసులుగా ప్రభు మనల్ని ఉంచడానికి. అంతేకాదు, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అని ఎలా తెలుస్తుందంటే దేవుడు మన కొరకు తన ప్రాణాన్నే పెట్టి ఉన్నాడు. మన కొరకు అవమానాలు సహించాడు దేవుడు, మన కొరకు నిందలు భరించాడు, నిలువెల్ల గాయాలు పొంది రక్తము కార్చి తన ప్రాణాన్ని మన కొరకు సమర్పించుకున్నాడు ప్రియులారా. అంతేకాదు, చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినమున మన కొరకు లేచి ఉన్నారు ప్రభు. కాబట్టి మనల్ని ఎంత ప్రేమిస్తే దేవుడు మన కొరకు మరి తన యొక్క ప్రాణాన్ని అర్పిస్తారు. ఈరోజు మనుషులు అంటారు, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను అని అంటారు. ఈరోజు ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల కన్నా, బంధువుల కన్నా, స్నేహితుల కన్నా దేవుని యొక్క ప్రేమ ఎంతో గొప్పది. నీ కొరకు నా కొరకు మరి బంధువులు రక్తం కార్చలేదండి, మరి తల్లిదండ్రి మన కొరకు ప్రాణం పెట్టలేదు, కానీ మన ప్రభు మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. కాబట్టి ఆయన యొక్క ప్రేమని, ఆయన యొక్క త్యాగాన్ని మనం గుర్తించినట్లయితే దేవుణ్ణి ప్రేమించకుండా మనం ఉండలేం ప్రియులారా. నిజమే కదా. మరి దేవుణ్ణి ఎవరైతే ఆ త్యాగాన్ని గుర్తిస్తారో వారందరూ కూడా ప్రభువుని ప్రేమిస్తారు, ప్రేమించాలి కూడా. ఎందుకంటే ఆయన్ను ప్రేమించు వారికి, తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని మరి రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో రాయబడి ఉంది కదా. నిజమే, దేవుణ్ణి మనం ప్రేమించినట్లయితే మనం దేవుని యొక్క గొప్ప కార్యాలు మన జీవితంలో మనం చూస్తాము. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు చేస్తున్నాడు, ఇంకా చేయబోతున్నాడు ప్రియులారా. నిజమే కదా, దేవుని ప్రేమించినట్లయితే తొంభై ఒకటవ కీర్తనలో రాయబడింది పదిహేను పదహారు వచనాలు మనం చూసినట్లయితే, అతడు నన్ను ప్రేమించినాడు గనుక నేను అతన్ని తప్పించెదను అంటాడు. అంతేకాదు, దీర్ఘాయువు చేత నేను అతన్ని తృప్తిపరచెదను అంటాడు, నా రక్షణ అతనికి చూపించెదను అంటాడు ప్రభు. కాబట్టి నిజమే కదా, మరి ఈరోజు మనకు ఎన్నో అపాయాలు పొంచి ఉన్నవి. మనకు తెలుసా, మనం బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేంత వరకు కూడా నమ్మకం లేనటువంటి జీవితాలు మనవి. ఎంతోమంది గొప్ప గొప్ప వారు మనం చూసినట్లయితే ఈరోజు అనేక వ్యాధుల చేత మృతి చెందుతున్నారు. అంతేకాదు, బయటికి వెళ్ళినప్పుడు ఎన్నో యాక్సిడెంట్లతో చనిపోతున్నారు. కాబట్టి మనం ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాము అంటే దేవుని యొక్క కాపుదల ప్రియులారా. కాబట్టి దేవుడే మనల్ని ఏం చేస్తున్నారంటే తప్పిస్తున్నారు. ఎన్నో శోధనలు, మరి సాతాను వేస్తున్న పన్నాగముల నుండి ప్రభు మనల్ని తప్పిస్తున్నారు. కాబట్టి ఈరోజు మనము సజీవ లెక్కలో ఉన్నాము. అంతేకాదు, దేవుడు మనకు రక్షణ ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలుగా మనం పిలువబడుతున్నాము. దేవుడిచ్చినటువంటి రక్షణ భాగ్యం బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు క్రీస్తు బిడ్డలుగా పిలువబడుతున్నామంటే దేవుడు మనకిచ్చినటువంటి రక్షణ అయి ఉంది. అంతేకాదు, దేవుని ప్రేమించే వారికి ఆస్తికి కర్తలుగా కూడా ప్రభువు చేస్తానంటున్నాడు. ఈరోజు నీకు ఏ లేమి ఉందో, ఏ బాధ ఉందో, ఏ సమస్య ఉందో నువ్వు దేవాది దేవునికి ప్రే ప్రార్థన చేసినట్లయితే, దేవుని ప్రేమించినట్లయితే, దేవుని యొక్క గొప్పతనాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే, దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు దేవుని యొక్క మాటలకు లోబడతావు ప్రియ దేవుని బిడ్డ. అంతేకాదు, దేవుని మాటలకు లోబడ్డం అంటే ఏంటి? ధర్మశాస్త్రాన్ని అంటే పరిశుద్ధ లేఖనాన్ని చదవాలి. అంతేకాదు, చదవడమే కాదు, పరిశుద్ధ లేఖనాన్ని చదివి మనం అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడు అంటాడు, నువ్వు బయటికి వెళ్ళినా దీవించబడతావు, లోనికి వచ్చినా దీవించబడతావు. నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టియు భూఫలము గర్భఫలము దీవించబడును అంటున్నాడు దేవుడు. అంతేకాదు, శత్రువులు నిన్ను తరిమినప్పుడు వారు ఏడు దిక్కుల నుండి పారిపోతారని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే కదా, దేవుని మనం ప్రేమించినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం గైకొంటాం ప్రియులారా. అంతేకాదు, వాక్యాన్ని అనుసరించి మనం జీవించినప్పుడు మన జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు ప్రభువు చేస్తాడు. అంతేకాదు, దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు, తన్ను ప్రేమించిన వారి కొరకు ఆయన ఏమి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయానికి గోచరము కాలేదు అని మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో చక్కగా రాయబడి ఉంది. కాబట్టి దేవాతి దేవుడు మన కొరకు ఇంకా ఎన్నో మేలు దాచిపెట్టి ఉన్నాడు. ఈరోజు నీకు ఏ సమస్య ఉందో, ఏ బాధ ఉందో, ఏ వేదన ఉందో, జీవం గల దేవుణ్ణి మనం ఆశ్రయించి ఉన్నాము. దేవుడు మన కొరకే ఈరోజు నీ కొరకు నా కొరకే ఈ లోకానికి వచ్చాడు. అంతేకాదు, ఈ లోకంలో దేవాతి దేవుడు నీ కొరకు నా కొరకు గాయాలు పొంది మరణించున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత ఈరోజు మనకు స్వస్థత కలుగుచున్నది. అంతే కదా. మరి మనం మలాకి నాలుగు రెండులో చూసినట్లయితే చక్కటి మాట రాయబడి ఉంది. మీకు నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కలు మీకు ఆరోగ్యము కలగచేయును. నిజమే కదా, దేవుని మనం ప్రేమించినట్లయితే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని స్వస్థతనిస్తాడు, దేవుడు విడుదలనిస్తాడు. అంతేకాదు, ఈ లోకపరమైనటువంటి అనేక ఇబ్బందుల నుండి దేవాతి దేవుడు తప్పిస్తాడు. మరి ఈ లోకంలో సాతానుడు అనుక్షణము పొంచి ఉంటాడు. ఎక్కడ ఎలా ఇబ్బంది పెట్టాలా, ఏ ఏ శోధన తీసుకురావాలా, ఏ బాధల గుండా నిన్ను నడిపించాలా, మరి ఏ నిందలు వేయాలా అని చెప్పేసి వాడు అనుక్షణము సాతాను యొక్క కనుదృష్టి దేవుని బిడ్డల మీద ఉన్నప్పుడు దేవాతి దేవుని యొక్క కనుదృష్టి కూడా మన ఎడల ఉంటుంది ప్రియులారా. మనం ఆయనకు మొరపెట్టినప్పుడు, దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, దేవుణ్ణి ప్రేమించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? విడిపించి గొప్ప చేస్తాడంట. దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాను అని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే కదా, దీర్ఘాయువు చేత మనం జీవించాలని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. మరి నిజమే, దేవుని యొక్క గొప్పతనాన్ని నువ్వు గుర్తించినట్లయితే ప్రేమించకుండా ఉండలేవు. దేవుణ్ణి ప్రేమించినట్లయితే ప్రతి విషయంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టిన దేవుడు, తిరిగి లేచిన దేవుడు, దినమెల్లా మన కొరకు దేవుడు చేతులు చాస్తున్నాడు. కాబట్టి దేవుడు ఈరోజు మరి నాతోనే మాట్లాడుతున్నాడు అని నువ్వు అనుకున్నట్లయితే ఏకీభవించు, ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవ, లోకరక్షక, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాను అని సెలవిస్తున్నావు తండ్రి. మమ్మల్ని ప్రేమించావు కాబట్టే తండ్రి అయ్యా ఇదిగో మంటితో చేయబడినటువంటి ఈ మనుషుల కొరకు ఈ లోకానికి వచ్చావు. దైవ కుమారుడిగా ఉన్న నీవు తండ్రి అయ్యా మనుషుడిగా ఈ లోకంలో తండ్రి మానవుడిగా జన్మించిన దేవుడవేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు నా ప్రభువా, నువ్వు మా కొరకు ప్రాణత్యాగము చేస్తున్నావు. ఎవ్వరు కూడా మా కొరకు ప్రాణాన్ని త్యాగము చేయరు నాయన. నీవు మాత్రమే మా కొరకు అవమానాలు నిందలు భరించి ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడవు ప్రభువా. కాబట్టి నాయన అయ్యా నీ త్యాగం గుర్తించిన వారు ఎవరైనా నిన్ను ప్రేమించకుండా ఉండలేరు ప్రభువా. నీ ఆజ్ఞకు లోబడకుండా ఉండలేరు నా తండ్రి. నిన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేస్తానంటున్నావు తండ్రి. వారి నిధులను నింపుతానంటున్నావు ప్రభువా. అంతేకాదు నాయన, రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది సెలవిస్తున్నావు ప్రభువా. అయ్యా ఇదిగో నిన్ను ప్రేమించు వారికి నీ సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరిగిస్తానంటున్నావు తండ్రి. మరి వాక్యం వింటున్న ప్రతి బిడ్డలను మీరు దర్శించి వారితో మీరు మాట్లాడుతున్నందుకే నీకు వందనాలయ్యా. వారు ఏ ఏ మేళ్ల కొరకు తండ్రి, ఏ ఏ కార్యాల కొరకు తండ్రి నిన్ను ఆశ్రయించి ఉన్నారు దేవా, వారందరినీ దర్శించండి ప్రభువా. వారి కుటుంబంలో అద్భుత కార్యం జరిగించండి. ఇంకా అనేక మేళ్లు దాచిపెట్టి ఉన్నావు తండ్రి. అదృశ్యమైనటువంటి మేళ్ల కొరకై నీకు వందనాలు చెల్లిస్తున్నాను. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరూ నీలో ఆనందించే కృపను దయచేయండి. సమృద్ధి, ఆరోగ్యము, ఆశీర్వాదము, సమాధానము అయ్యా మీరు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. మీ అందరికీ నా వందనాలు. ఈ మాటలు నా కొరకే అని విశ్వసించినట్లయితే మరి ఆమెనని టైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించునుగాక.